Lift please.
ఏయ్, ఎవరు నువ్వు? నా బైక్ మీద కూర్చున్నావు నా మేనత్త కూతుర్లా, అది నా పర్మిషన్ లేకుండా. హే చిచి, ఏంటి మందు కొట్టావా?
అలాగే అనుకో బావా. నువ్వు కొడతావా? తీసుకో.
చిచి, నాకు అట్లాంటి అలవాట్లు లేవు.
సరే పద, నేను నేర్పుతాను. మందు కొడుతూ మత్తుగా తూలుతూ తేలుతూ తుంటరి పనులు చేసుకుందాం.
అంత లేదు కానీ ఇంతకు మీ ఇల్లు ఎక్కడో చెప్పు, డ్రాప్ చేస్తా.
ఇల్లు లేదు కానీ గిల్లుంది.
ఇల్లంటే?
గిల్లంటే హాస్టల్. ఇప్పుడు వెళ్తే వార్డెన్ మా అమ్మ నాన్నలకి కంప్లైంట్ చేస్తుంది. ప్లీజ్, ఈ నైట్ నీతోనే ఉంటా, పదా.
అమ్మో, మా ఫ్రెండ్ ఉంటాడు, మా ఇంటోనర్కి తెలిస్తే ఇంకంతే.
ఏం కాదు, ఈ మిగిలిన మందిచ్చి వాళ్ళని మేనేజ్ చేద్దాం, పద బావా.
ఛ, ఇలా బుక్ అయ్యానేంట్రా బాబు.
రేయ్, ఎవర్రా ఈ అమ్మాయి?
నా ఫ్రెండ్.
నీ ఫ్రెండా? మరి ఇంటి ఓనర్ చూస్తే?
చూడకుండానే వచ్చాంలే.
ఈడేనా నీ ఫ్రెండు? Sorry brother.
బ్రదరా? నేను నీకు బ్రదరా? మరి వీడు?
నా బావ.
బావా? బావగారు, ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలా?
అవును బ్రదరు. ఇదిగో పుచ్చుకో.
ఇదిగో.
ఓ. పిట్ట పిట్టలాడిపోతున్నావు, మంచి లడ్డులాగా ఉన్నావే. రా డార్లింగ్.
Come on.
Yes. ఏయ్.
<laughs>